కమలం పార్టీకి ఒక అతిపెద్ద పరీక్ష ఆంధ్రప్రదేశ్లో. ఒక రకంగా తన ఉనికి చాటుకోవాలి, తన ఓటు శాతాన్ని పెంచుకోవాలి. అలాగే భారతీయ జనతా పార్టీకి ఇండివిజువల్గా ఎక్కడ ఎంత ఓటు బ్యాంక్ వచ్చింది అనే దానికంటే ఇప్పుడు పొత్తులో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చిన సీట్లలో ఎన్ని సీట్లు గెలుచుకున్నారు, రేపొద్దున క్యాబినెట్లో ఎన్ని మంత్రి పదవులు దక్కించుకున్నారు అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. ఎందుకంటే తాజాగా అమిత్ షా గారు ఇండియా టుడే కాన్క్లేవ్కి సంబంధించి ఆయన అక్కడ మాట్లాడిన మాటల్లో కీలక ప్రకటన అయితే చేసేశారు. Chandrababu నాయుడు గారే ఆయన బుద్ధి మార్చుకుని వచ్చి మమ్మల్ని పొత్తు కోసం అడిగారు, అంతే తప్ప మేమేం పిలవలేదు, ఆయన ఎన్డీఏలోంచి వెళ్ళిపోయారు, ఆ రోజు మళ్ళీ వచ్చి ఇప్పుడు ఆయన ఎన్డీఏలోకి చేరారు అనే క్లారిటీ ఇచ్చేశారు. ఇది ప్రజల్లోకి చాలా బలంగా వెళ్తోంది. తెలుగుదేశం పార్టీ బీజేపీ కలయిక మధ్య, పొత్తు మధ్య ఎవరు ఎవరిని ఆహ్వానించారు అని రకరకాల కథనాలు వస్తున్న నేపథ్యంలో అఫీషియల్గా అమిత్ షా నుంచి ఒక ప్రకటన అయితే వచ్చేసింది. కానీ ఈ విషయంలో, పొత్తు విషయంలో ఇంత క్లియర్గా ఉన్న భారతీయ జనతా పార్టీ ఇంకా అభ్యర్థులను ఖరారు చేసే విషయంలో ఇంకా క్లారిటీ లేదు. పొత్తు విషయంలో అంటే నియోజకవర్గాల పంపకాలు ఇంకా తేలలేదా, సీట్ల లెక్క అయితే దాదాపుగా తేలిపోయింది, కానీ ఇంకా బార్గెనింగ్ చేస్తున్నారు, ఇంకా 2-3 సీట్లు అడుగుతున్నారు అనేది, అందుకు ఇవ్వడానికి సిద్ధంగా ఉందా తెలుగుదేశం పార్టీ లేదనేది కూడా క్లారిటీ లేదు. కానీ ఈ రోజుకి 175 స్థానాల్లో వైసీపీ ఫైనల్ లిస్టు ప్రకటించేసిన ఇంకా తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీ మాత్రం ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. అదే భారతీయ జనతా పార్టీ అయితే కనీసం ఒక్క స్థానంలో కూడా అభ్యర్థిని ఖరారు చేయలేదు. ఎందుకు కమలంలో ఈ కల్లోలం అంటే తీసుకున్నవే తక్కువ సీట్లు, ఉన్నవే వాళ్ళ అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు. కాకపోతే ఇక్కడ కూడా ఏంటంటే భారతీయ జనతా పార్టీలో ఉన్న ఆ పార్టీ సొంత అభ్యర్థులుగా, లేదంటే వాళ్ళు కూడా పక్క పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి, వలస వచ్చిన వాళ్ళకే సీట్లు ఇస్తారా? ఇప్పుడు అదే ప్రచారం ఆల్రెడీ వైసీపీ కూడా అదే ప్రచారం చేస్తుంది. రేపు పొద్దున పూర్తిగా అదే కనుక జరిగితే సొంత అభ్యర్థులు ఎంతమంది ఉన్నారో లెక్కేస్తే ఇద్దరు ముగ్గురు కనబడతారు అంతే. మిగిలిన వాళ్ళందరూ టీడీపీకి సంబంధించిన వాళ్ళు, లేదంటే వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళే కనిపిస్తారు. ఇప్పుడు ఇదే చర్చ. ఏది ఏమైనా ఆలస్యం అమృతం విషయం అంటారు. కమలం ఎందుకు ఇంకా జాప్యం చేస్తుంది? లిస్టు విడుదలకి ఎన్ని రోజులు పడుతుంది చూద్దాం.